స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం. పెద్దలు పూజ్యులు కనిపించగానే పాదాభివందనం చేయాలి అనేది ఈనాటి మాట కాదు. ఎన్నో ఏళ్లుగా భారతీయ సంస్కృతిలో భాగమై కొనసాగుతున్న సంప్రదాయం ఇది. మరి పాదాభివందనం ఎందుకు చేయాలి? అసలు చెయ్యాలా వద్దా? పెద్దవారి పాదాలను ఎందుకు తాకాలి? పెద్దవారికి పాదాభివందనం చేయటం అవసరమా? పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలని చిన్నవారు పెద్దవారి పాదాలను తాకుతారు. పెద్దవారి పాదాలను తాకడం వెనుక ఎన్నో అర్థవంతమైన సూచనలున్నాయి. ఒక వ్యక్తికి పాదాభివందనం చేస్తున్నామంటే అతన్ని మనం మనసా వాచా గౌరవిస్తున్నామని అర్థం. అంటే వారి వయసు, జ్ఞానం, విజయాలు, అనుభవాలను గౌరవించటం అన్నమాట. ఎదుటి వ్యక్తి పాదాలను తాకటం అంటే మన అహంకారాన్ని అణిచివేసుకోవటమే. అహంకారం లేని మనసులోనే వినయము, వివేకములకు ఆస్కారం ఉంటుంది. అవే ఉన్నత వ్యక్తిత్వ లక్షణాలు. అయితే శాస్త్ర ప్రకారం పాదాభివందనం చేయటం అంటే రెండు చేతులతోనూ ఎదుటి వ్యక్తి రెండు పాదాలను తాకాలి. ఎలాగంటే పెద్దవారి పాదాలను తాకటానికి మన నడుము వంచి మన కుడి చేతిని వారి ఎడమ పాదం మీద, ఎడమ చేతిని వారి కుడి పాదం మీద పెట్టాలి. అప్పుడు పెద్దవారి చేతులు మన తల మీద ఉంటాయి. మన శరీరంలోని నాడులన్నీ చేతులు, కాళ్ళ దగ్గరికి వచ్చి నిలిచిపోతాయి. అవి భౌతిక నాడులుగానే కాక శక్తిపాతాన్ని అందించే కేంద్రాలుగా కూడా పనిచేస్తాయి. మనం పెద్దవారికి పాదాభివందనం చేయటం, వారి చేతులను మన తలపై పెట్టడం వలన ఇద్దరిలోని శక్తి ప్రవాహం ఒక వలయంగా మారుతుంది. అది ఇరువురి మనసులలోనూ సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. పాదాభివందనం చేయటం వల్ల మన అహంకారం అణిగిపోయి ఎదుటివారిలో మన పట్ల ప్రేమ జనిస్తుంది. అలా పాదాభివందనాన్ని స్వీకరించడం ద్వారా పెద్దలు మన దుష్కర్మల తాలూకు ప్రభావాన్ని దహించి వేస్తారని ఒక నమ్మకం. అలాగే అలా పాదాలను తాకినప్పుడు పెద్దవారి ఆలోచనలు, స్పందనలు చాలా శక్తివంతంగా ఉండటం వల్ల చిన్నవారికి ఎన్నో ఆయురారోగ్య, ఐశ్వర్య, విద్యాలాభాలు చేకూరుతాయని కూడా ఒక విశ్వాసం. కేవలం వయసులోనే కాదు, అనుభవంలోనూ జ్ఞానంలోనూ మనకంటే వారు పెద్దవారు అనే విషయాన్ని ఒప్పుకుని వారి ఆశీస్సులు, సహాయము మనకి కావాలని వేడుకోవటమే పాదాభివందనంలోని ఆంతర్యం. ఫలితంగా మంచి మనసుతో పెద్దవారు ఇచ్చే దీవెనలు ఫలిస్తాయి.
కాబట్టి మన పూర్వీకులు ఎంతో ఆలోచించి ఆచరిస్తూ వస్తున్న మన సంస్కృతిని మర్చిపోకుండా పెద్దవారి పాదాలకు పాదాభివందనం చేయాలో వద్దో మీరే నిర్ణయించుకోండి.